Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటికి పంపించడానికి గులకరాయికి సంబంధించి ఎలాంటి పూజ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి ముందుగా జ్యేష్ఠాదేవి బయటకు వచ్చింది. ఈ జ్యేష్ఠాదేవిని దరిద్ర దేవత అనే పేరుతో పిలుస్తారు. ఈ జ్యేష్ఠాదేవిని దేవతలు రాక్షసులు అందరూ చూడగానే జ్యేష్ఠాదేవి ఎలా కనిపించిందంటే గులకరాళ్ల దండను మెడలో ధరించి అందరికీ కనిపించింది. అంటే సహజంగా అందరూ పూలమాలికలు వేసుకుంటారు, కానీ ఈ జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత గులకరాళ్ల దండ వేసుకుని అందరికీ కనిపించింది. అలాగే జ్యేష్ఠాదేవి సున్నపు రాయి నుంచి తీసినటువంటి సున్నాన్ని ఒంటి నిండా రాసుకుని అందరికీ కనిపించింది. అలాగే ఒంటి నిండా ఇనుప ఆభరణాలు ధరించి దేవతలకి రాక్షసులకి క్షీరసాగర మథనంలో కనిపించింది. అంటే ఇనుప వడ్డాణాన్ని పెట్టుకుంది, అలాగే ఇనుప ముక్కు పుడకను పెట్టుకుంది, ఇనుప వంకీలు ధరించింది, ఇనుప గజ్జెలు ధరించింది. అందుకే జ్యేష్ఠాదేవిని ఇనుప గజ్జెల తల్లి అనే పేరుతో పిలుస్తారని పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ ఇంట్లో అయినా సరే దరిద్ర దేవత ఉంటే మనం ముందే తెలుసుకోవచ్చు. ఇంట్లో చెదలు ఎక్కువ పెరుగుతూ ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. సాలెపురుగుల గూళ్ళు ఇంట్లో ఎక్కువగా ఉంటే దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. దరిద్ర దేవత ఇంటి ఆవరణలోకి ప్రవేశిస్తే మొక్కలు పెరగవు. తులసి మొక్క ఎప్పుడు ఎండిపోతూ ఉంటుంది. చాలామంది ఏం చెప్తారంటే తులసి మొక్క ఎన్నిసార్లు వేసినా ఎండిపోతుందండి అంటారు. దానికి కారణం మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించిందని అర్థం చేసుకోవాలి. దరిద్ర దేవత ఇంట్లో ఉంటే తులసి మొక్క పెరగదు, తులసి మొక్క నిద్రపోతుంది, అంటే ఎండిపోతుంది. అసలు ఇంటి ఆవరణలో మొక్కలు అనేవి పెరగవు, ఎప్పుడు మొక్కలు ఎప్పటికప్పుడు పాడైపోతూ ఉంటాయి. అలాగే దరిద్ర దేవత ఇంట్లో ఉందని ఎలా తెలుసుకోవచ్చు అంటే పావురం గూళ్ళు ఉంటే దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలుసుకోవచ్చు. పావురం గూళ్ళు ఉంటే వాటిని వెంటనే తీసేయాలి. అలాగే పిల్లి అరుపు ఇంట్లో వినపడకూడదు. ఇంటి ఆవరణలో పిల్లి అరుపు వినిపిస్తే దరిద్ర దేవత వచ్చేస్తుంది. అలాగే కాకులు ఎప్పుడు ఇంటి బయట అరవాలి, ఇంటి లోపలికి ప్రవేశించి అరవకూడదు. అలా అరిస్తే కూడా దరిద్ర దేవత ఇంట్లో ఉన్నట్లుగా తెలుసుకోవాలి. అలాగే ఇంట్లో పగిలిన గాజులున్నా పగిలిపోయిన వస్తువులున్నా దరిద్ర దేవత ఉన్నట్లు తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రధాన ద్వారానికి ఎదురుగుండా చెత్తబుట్టున్నా చెప్పులున్నా కూడా దరిద్ర దేవత వచ్చేస్తుంది. ప్రదోషకాలంలో సాయంకాలం పూట ఎవరైనా నిద్రపోతున్నా, ప్రదోషకాలంలో భోజనం చేస్తున్నా, ప్రదోషకాలంలో గొడవలు పడుతున్నా ఆ ఇంట్లోకి వెంటనే దరిద్ర దేవత వచ్చేస్తుంది. మరి దరిద్ర దేవత ప్రభావం ఇంట్లో ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఎప్పుడైనా దరిద్ర దేవత ఉందని ఈ సంకేతాల్లో దేని ద్వారా అయినా మనం తెలుసుకుంటే అలాంటప్పుడు ఒక gulakarai తెచ్చుకోవాలి.
ఆ గులకరాయిని పూజా మందిరంలో ఉంచి గులకరాయికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. gulakarai దగ్గర ఒక దీపం పెట్టి అగరబత్తులు వెలిగించి ధూపం వేయటం, గులకరాయికి పుష్పాలతో పూజ చేస్తూ ఓం జ్యేష్ఠాదేవి అయి నమో నమః అని స్మరించుకుంటూ gulakarai దగ్గర ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత పూజ పూర్తి కాగానే ఆ gulakarai దూరంగా తీసుకెళ్ళి ఎక్కడైనా దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు సమీపంలో ఈ gulakarai పెట్టి రావాలి. అలా గులకరాయికి ఇంట్లో పూజ చేసి ఎక్కడైనా దూరంగా చెట్టు దగ్గర పెట్టేసి వస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ దరిద్ర దేవత గులకరాళ్ల దండను ఆభరణంలాగా ధరించి ఉంటుంది కాబట్టి గులకరాయికి పూజ చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి తొందరగా ఇంట్లోకి వస్తుంది, తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ జ్యేష్ఠాదేవి తొందరగా ఇంట్లోకి రాదు. ఒకసారి ఇంట్లోకి వచ్చిందా మిమ్మల్ని వదలదు. వదలాలంటే ఈ gulakarai pooja చేయండి, దరిద్ర దేవతను గృహంలో నుంచి బయటికి పంపించండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ కలహాల వల్ల ఆందోళన చెందుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.